ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నియోజకవర్గ ప్రజలందరికీ ఈ సందర్భంలో నేను కృతజ్ఞతలు చెప్పాలి. నా పైన నమ్మకం ఉంచుకొని ఆ విధమైన నమ్మకం కలగడం అనేది గొప్ప అదృష్టం, ఒక గొప్ప వరం. ఆ అదృష్టం, ఆ వరం వచ్చిన సందర్భంలో మేము మూడంతలు కష్టపడాల్సిన అవసరం ఉంటుందని తెలుసుకొని ఆ విధంగా కష్టపడటం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఎన్నిక కావడం, ఇప్పుడు నాలాంటి వాడు మొదటిసారి ఎన్నిక కావడం అనేది సింపతి మీద, మా కుటుంబంపై ఉన్న పేరు మీద, పార్టీకి సంబంధించి నన్ను ఒకసారి ఫస్ట్ టైం ఎన్నుకున్నారు. Because చాలామంది కూడా నేను తెలియదు, ఫలానా అబ్బాయి అని తెలుసు మా కార్యకర్తలకి, నాయకులు.
ఆ రోజు నాన్నగారి పేరు మీద.
డెఫినెట్లీ. బట్ సెకండ్ టైం ఎన్నుకోవాలంటే ఆ రోజు అపోజిషన్ నుండి ఏ విధంగా ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఉన్నాం, ఏ విధంగా నేర్చుకునే ప్రయత్నం చేశాడు, ఏ విధమైన ఆలోచన ఉంది, ఏ విధమైన నడకడి ఉంది అని ప్రజలందరూ గమనించే పెద్ద ఎత్తున మరొకసారి ఇచ్చారు. ఆ క్రమంలో ప్రభుత్వం వచ్చింది, కొన్ని పనులు చేయడానికి ప్రయత్నం చేశాం, నేర్చుకున్న దాంట్లో మూడోసారి మంత్రి అయ్యాను. ఫస్ట్ టైం కాదు, మూడోసారి మంత్రి అయ్యాము. మూడోసారి ఎన్నికైన తర్వాత కొన్ని గొప్ప పనులు చేసాను. గొప్ప పనులు చేసినప్పటికీ ఆ రోజున అప్పుడున్న పరిస్థితుల్లో నన్ను తర్వాత ఓడిపోయాను. సో ఎందుకు ఓడిపోయామని చాలా రోజులు బాధపడ్డా, కానీ తర్వాత ప్రజలకు సంబంధించి ఇంకా వారి అండగా నిలబడాలని ప్రయత్నం చేసి మరొకసారి గెలిచాం, మళ్ళీ అపోజిషన్లో ఉన్నాం. దాని తదుపరి ప్రతిపక్ష నేతగా ఎదగడానికి అవకాశం, మన క్రమంలో మనం చేసిన మంచి పనులు కానీ, మన పాత్ర కానీ, పార్టీకి ఉన్న మంచి పేరు కానీ, పార్టీ రావాలి ఆలోచన చేసింది తీరు కానీ, మేము చెప్పిన ప్రతి అంశంపై ఆలోచన చేసి మరొకసారి ఈసారి అవకాశం ఇచ్చారు. సో ఈసారి మళ్ళీ మేము పర్ఫామ్ చేయాలి.